నేను
నేను తీస్తా.
చేస్తావా? నేను చేయనా?
చేస్తాను.
టమాటా చేసుకుంటున్నాం.
మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా వదిన, మా అన్నయ్య డ్యూటీకి వెళ్ళిండు. ఈ రోజు పుంటికూర పచ్చడి చేస్తున్నాము, టమాటా చట్నీ, పప్పుచారు. టమాటా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, గుడ్ మార్నింగ్. మా ఆడబిడ్డలు అయితే వంటలు అయితే చేస్తున్నారు. వంట అయితే చేస్తున్నారు. గోంగూర చట్నీ, పప్పుచారు, టమాటా పచ్చడి.
నేనైతే టమాటా కట్ చేస్తున్నా టమాటా పచ్చడి కోసం. పప్పుచారు కోసం మునక్కాయలు పొట్టు తీస్తున్నాను.
దీంట్లో పల్లీలు వేస్తే బాగుంటుంది.
ఏం నాన్న?
ఇంట్లో చట్నీలో.
చట్నీలో వద్దు, వద్దు.
పల్లీలు.
టమాటా చట్నీ బాగుంటుంది.
నువ్వులు, నువ్వులు కానీ పల్లీలు కానీ.
పల్లీలు, ఆహా, నువ్వులు వేసినా బాగానే ఉంటుంది కానీ ఏది వేయకుండా మామూలుగా నూరితే కారం కారం ఉంటుంది. అన్నకైతే ఏమైనా వేసినాం అనుకో, ఇక ఆయన నచ్చదు.
తినబుద్ధి కాదు, నాకు తినబుద్ధి కాదు. ఇంత లేట్ ఎందుకు వండుకుంటున్నామంటే పొద్దున మేము టిఫిన్ చేసినాము, మా వదిన టిఫిన్ చేసింది, దోశ ఇడ్లీ రెండు తిన్నాము. ఇప్పుడు మా అందుకే ఇప్పుడు మా అల్లుళ్ళు వచ్చే టైం అవుతుంది. అందుకే పప్పుచారు చేసి మా కోడలికి, మేనకోడలికి పుంటికూర పచ్చడి అంటే ఇష్టం ఆమె కోసం. మా అన్నయ్యకు టమాటా పచ్చడి అంటే ఇష్టం. అందు గురించే మంచి పోటీ ఇలా స్పెషల్గా ఉండాలని ఎవరికి ఇష్టం అనేది వాళ్ళు చేస్తున్నామండి. మీరు అనుకోవచ్చు ఇన్ని వంటలు ఎందుకు చేసుకుంటున్నారు అని, పిల్లల కోసం అండి, అంతే.
ఈరోజు సాటర్డే కదా, అందుకే నాన్ వెజ్ లేదు, వెజ్ ఓన్లీ చట్నీతోనే సరిపెట్టుకుంటాం ఈరోజు.
ఈరోజు సండే, రేపు సండే కదా, మా ఓనర్ రేపు ఏమన్నా మటన్ అయినా చికెన్ అయినా తెప్పిస్తుంది, అది తినేస్తాం.
నువ్వు రామాలి.
చేస్తారు.
ఒక ప్లేట్ తీసుకురాము.
ఒక ప్లేట్ ఇవ్వవా బాబు?
పడేయాలి, ఎందుకంటే మన చెంపలు ఆగుతాయి, మనం కప్పుకుంటాము. మన నలుగురు ఇష్టంగా కట్టుకొని పడేయాలి అంతే.
చెప్పండి.
పచ్చిమిర్చి,
పుంటి కూర, గోంగూర,
టమాటా,
టమాటా చట్నీ. ఇది టమాటా చట్నీ కోసం ఫ్రెండ్స్. ఓకే, గోల్డ్. టమాటా పచ్చడి కోసం టమాటా వేపుతున్నా. కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి.
దంచాలి.
మంచిగా.
గవే అక్క.
సుజాత, కొంచెంసేపు నువ్వు వద్దురా నువ్వు.
పోసేయ్. పోసేయరా.
ఏం మాట్లాడాలి మమ్మీ?
మళ్ళీ ఎవరు చేసిరే? మళ్ళీ ఎవరు చేసిరే?
కలుపు పప్పు చాలా మీద నీళ్ళు ఉన్నాయి.
కొంచెం ఉందాక.
పప్పు చారు సూపర్.
ఇంకా టేస్ట్ అవుతుంది.
పుంటి కూర సూపర్.
స్పెషల్ పప్పుచారు.
గోంగూర పచ్చడి రెడీ.
మా ఆయనకి ఇష్టమైన టమాటా రోటి పచ్చడి.
ఈరోజు సాటర్డే స్పెషల్ పప్పుచారు, పుంటికూర, టమాటా పచ్చడి రెడీ.
సాటర్డే పప్పు చారు, పుంటికూర పచ్చడి, టమాటా పచ్చడి రెడీ. సూపర్ సూపర్.
సూపర్. ఓకేనా?
మరి టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ సూపర్.
ఇగో
అమ్మో నేను
ఇగో అమ్మో నేను వద్దు అంట.
ఇగో
సూపర్ రెడీ.
రెడీ టమాటా పచ్చడి రెడీ మా ఆయన కోసం.
తమ్మి పెడతారా ఫోటో?
పప్పుచారు.
ఫోటోది.
బాయ్.
తొందర చెప్పండి, బట్టలు వెయిట్ చేస్తుంది.